అంటే అసలు ఈ మీరు చెప్పిన వాటిలో తెలుగు సినిమాలు పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు, పాడి పంటలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ స్ప్రెడ్ ఉంది చూసారా, ఈ టెక్నికల్ స్ప్రెడ్, తర్వాత న్యూ ఏజ్లోకి వస్తున్నప్పుడు ఇన్ని ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయడం, వీటిల్లోకి పద్మాలయ వెళ్ళడం అన్నది కంటిన్యూ అయింది అవ్వలేదు కదండి, ఎక్కడో మధ్యలో బ్రేక్ వచ్చింది.
అవును, కంటిన్యూ అవ్వలేదు. కంటిన్యూ నేను టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా యాక్టివ్ లేను.
ఎందుకు లేరు సార్? స్ట్రైట్ క్వశ్చన్.
ఎందుకంటే krishna గారు యాక్టింగ్ తగ్గిస్తారు
సో మరి తక్కువ తక్కిమ హీరోలతో ఇప్పుడు ఈ రోజున ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అల్లు అరవింద్ గారు వాళ్ళు వాళ్ళ బ్యానరు గీతార్ట్స్ వాళ్ళకు హీరో ఉన్న తక్కువ హీరోలతో సినిమాలు చేస్తూ వచ్చారు అండ్ అందరూ దాదాపుగా.
బ్రదర్స్. అవును,
కానీ మీరు ఎందుకు ఆ పాయింట్, ఆ బ్లాక్ని ఎందుకు సార్ వదిలేశారు? పద్మాలయ తలుచుకుంటే ఏ హీరోతోనైనా సినిమా చేయొచ్చు అంటే పద్మాలయ ఒక్క krishna గారికి మాత్రమే,
దానికోసమే పెట్టింది సంస్థ,
krishna గారి కోసం.
krishna గారి కెరియర్ కోసం.
బట్ దాన్ని బిజినెస్ పరంగా చూడలేదు మీరు.
చూడలేదు. హిందీ బిజినెస్ పరంగా చేసాము, లేకపోతే టెలిఫిలిమ్స్ ఇవన్నీ ఇవన్నీ చేసాము. అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ వాటికి ఏంటంటే చాలా కాన్సన్ట్రేషన్ కావాలి. ఈ మ్యానిపులేషన్స్ వీటన్నిటికీ ఆర్టిస్టు టెంపర్మెంట్ కూడా మారిపోయింది. మారిపోయిందంటే ఆర్టిస్ట్, డైరెక్టర్, ప్రొడ్యూసర్కి వాల్యూ లేకుండా పోయింది. ఇవాళ ప్రొడ్యూసరు ఫిలిం ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రొడ్యూసర్లు చాలా తక్కువ.
అవునండి,
ఏదో ఒక కాంబినేషన్, ఒక డైరెక్టర్, ఒక హీరో, వాళ్ళకి కావాల్సిన డబ్బు ఇవ్వటం.
కాంబినేషన్ సెట్ చేయడం అంతే, దానికి కావాల్సిన క్యాష్ డౌన్.
దాంట్లో ప్లెజర్ లేదు. Film making pleasure, film making pleasure, passion ఉండాలి. ప్యాషన్ అంటే ప్యాషన్ ఉండాలి.
బిజినెస్తో పాటు ప్యాషన్ ఉండాలి.
మనం స్టోరీ సెలెక్షన్ కానీ లేకపోతే ఎగ్జిక్యూషన్ కానీ, మనం ఎక్కడ తీస్తున్నాం, ఏం సెటిల్ వేస్తున్నాం, కాంబినేషన్ ఏంటి, ఆర్టిస్టులు ఎవడు, టెక్నీషియన్స్ ఎవడు, ఇవన్నీ ప్రొడ్యూసర్లకు తెలియదు. వాడు
డైరెక్టర్ ఏది చెప్తే అదే, ప్రొడ్యూసర్కి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్.
నేను
సో అదే కారణానికి మీరు అప్పుడు ఇంకొకరితో ఎవరితో ప్లాన్ చేయడానికి కానీ ఇష్టపడలేదు.
సినిమా మేకింగ్ అనేది ఒక ప్యాషన్. ఆ ప్లెజర్ లేకపోతే సినిమా మేకింగ్ ఎందుకు?
కరెక్ట్ కరెక్ట్ పైగా
ఇప్పుడు ఎర్నింగ్ లాస్ అనేది ఏ వ్యాపారంలో అయినా ఉంటుంది.
ఉంటాయండి, అసెట్స్ అండ్ లైబిలిటీస్ అన్ని చోట్ల. మామూలు జనరల్ లైఫ్లోనే ఉంటాయి అసెట్స్ అండ్ లైబిలిటీస్. పైగా అంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ పద్మాలయ అంటే.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.